Audio Jungle.
Bharat twenty four into న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో శ్రీ మాధవానంద సరస్వతి స్వామి దివ్య ఆశీస్సులతో బ్రహ్మశ్రీ జక్కి కృష్ణ అవందిని ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దేవాలయం నిర్మాణం ప్రతిష్ట వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగ ఘనంగా ప్రారంభమయ్యాయి. ఎనభై లక్షల వ్యయంతో నిర్మాణమైన బుధవారం రోజున పోచమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు, మహాలక్ష్మి అమ్మ బోనాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నేడు అనగా గురువారం రోజున విఘ్నేశ్వర పూజలు, తదనంతరం సాయంత్రం నాలుగు గంటలకు హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పెద్దమ్మ తల్లి ప్రతిష్ట మహోత్సవానికి కార్యక్రమానికి పన్నెండు మార్చు బుధవారం నుండి పదహారు మార్చు ఆదివారం వరకు నిర్వహించబడును. కావున ముదిరాజు కులస్తులు, కుల బాంధవులు, గ్రామస్తులు, మహిళలు, యువత అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని దేవ సొసైటీ అధ్యక్షులు గుళ్ళ బాలయ్య, కుల సంఘం అధ్యక్షులు గుళ్ళ కనకయ్య, యూత్ మాధు, సొసైటీ డైరెక్టర్ కమిటీ మెంబర్స్ కోరారు.
మన నవాబుపేట గ్రామంలో ముదిరాజ్ సంఘం సభ్యులు దాదాపు రెండు వందల పద్దెనిమిది మంది మీ సభ్యులు ఉన్నాము. దాదాపు ఒక ఐదు సంవత్సరాల క్రితము మాకు గుడికి ఒక భూదాత కాంతాల నారాయణ రెడ్డి అని మాజీ సర్పంచ్ మాకు ఒక పది గుంటలు విరాళంగా గుడి కొరకు ఇచ్చే ఇచ్చిండు. మేమందరం కలిసికట్టుగా అందరము కష్టపడి కొన్ని సందాలు వసూలు చేసుకొని ఒక దాదాపు ఒక ఎనభై లక్షల వరకు అంచనా విలువ ఎనభై లక్షల వరకు ఇప్పటి వరకు ఖర్చు అయింది. ఇంకా కొంచెం ఖర్చు ఇంకా మిగిలి ఉన్నది. మిగిలి ఖర్చు ఏంటిదంటే చుట్టూ ఒక జాలీలు ఉన్నాయి. ఆ జాలీలు ఒకటి బాకీ ఉన్నాం అమ్మవారికి. ఇప్పటివరకు మనం కంప్లీట్ చేసాము. ఇప్పటి వరకు బ్రహ్మాండంగా మొన్న నిన్న పోచమ్మ బోనాలు చేశాము. రేపు అనగా శనివారము మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున పెద్దమ్మ బోనాలు బ్రహ్మాండంగా చేయాలని అమ్మవారి కృపతోటి చేయాలని మీ సభ్యులందరం కలిసి అనుకున్నాము. మంచిగా అందరం కలిసి చేయాలని చేస్తున్నారని అందరి ఆశిస్తూ మహిళలను సభ్యులను అందరికీ పెద్దమ్మవారి ఆశీస్సులతో వాళ్ళందరికీ నా శుభాభివందనాలు చెప్తూ అదే రోజు మూడు గంటల వరకు అందరి ఇంటింటికి బయలుదేరి మంచి క్రమపద్ధతితో రావాలని మహిళలను అందరికీ కోరుతున్నాను. జై పెద్దమ్మ, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, వర్ధిల్లాలి ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
భయపడకు, చెప్పు.
నవాబుపేట గ్రామంలో మా పెద్దమ్మ తల్లి మా కుల దేవత, మా అమ్మవారు మాకు చాలా ఇష్టంగా మేము కట్టుకున్నాం. చాలా కష్టపడి మాకు ఇష్టంగా మేము పూర్తి చేసుకున్నాం. దయచేసి అందరూ రేపు అప్పటికి నాలుగు గంటలకు అన్నీ తీసుకొని రావాలి. మేము చాలా సంతోషంగా ఉంటున్నాం. వాళ్ళు చాలా కష్టపడ్డారు. వాళ్ళు ఇది గు- గుడిని మస్తు నెరవేర్చిర్రు. అన్నీ చేసి ఇక్కడనే గుడి ప- గుడి పనులు మొత్తం ఇక్కడ నెరవేర్చుకుంటే ఇక్కడనే ప్రత్యేకంగా ఉండి చేసిర్రు. వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను. ఇది వర్షం పడాలి మాకు, పెద్దమ్మ తల్లి మా కుల దేవత, మాకు పంట చాలా రావాలి, పంట పండాలి అని నెరవేరుస్తున్నాం. మాకు చాలా సంతోషంగా ఉన్నది ఆడపడుచులకు అందరికీ. కొబ్బరికాయ, ఆ, నవధాన్యాలు, ఆవు పెండ, పాలు, ఆ, నెయ్యి అన్ని కొబ్బరి అన్ని పట్టుకొని రావాలి. పువ్వులు, మంగళారతి పట్టుకొని రాగలరు. అందరు దయచేసి ఎవరికి చెప్పలేని బాధపడద్దు, అందరు రావచ్చు, కూర్చోవచ్చు. ఇంకో మా తల్లి మస్తు ఇష్టపడి మేము కట్టుకున్నాం. చాలా సంతోషంగా ఉన్నాం. అందరూ ఆడపడుచులు అందరు కష్టపడి నెరవేర్చిర్రు. Thank you. పెద్ద మనుషులు ముగ్గురు, గూళ్ళ బాలయ్య, గూళ్ళ కనకయ్య, అది ప- ప- ఇంకో ఆయన పేరు పేరు?
మా ముదిరాజ్ సంఘం సందర్భంగా మాట్లాడే విషయం ఏమిటనగా, అందరూ గ్రామ ప్రజలు, పిల్లలు, పెద్దలు అందరూ వచ్చి పెద్దమ్మ తల్లి పూజకు అర్హులే. ఎవరైనా రావచ్చు, పూజ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అందరూ వచ్చి సాయంత్రం పూట అయినా పొద్దునైనా ఎప్పుడు వచ్చి దేవి కార్యక్రమాలకు పాల్గొనగలరు.
నవాబుపేట గ్రామంలో ఈరోజు పెద్దమ్మ జాతరకు మా కుల సభ్యులు, పెద్ద మనుషులు ఇటు కార్యక్రమాన్ని దగ్గరుండి చేపించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేయిస్తూ ముగిస్తున్నాను.